హాయ్ హలో అందరికీ నమస్కారం, welcome back to my channel. ఈసారి సంక్రాంతి సోమవారం వస్తుంది కాబట్టి ఈ సంక్రాంతికి శివముష్టి నోము నోముకునే వాళ్ళకి కావలసిన వస్తువులు ఏంటో చూసేయండి. బియ్యం 13 ప్యాకెట్లు, అంటే ఒక గుప్పెడు బియ్యాన్ని తీసుకొని ఒక ప్యాకెట్లో వేసి ప్యాక్ చేసుకోండి. గోధుమలు 13 ప్యాకెట్లు, నువ్వులు 13 ప్యాకెట్లు, అంటే కొన్ని గోధుమలు, కొన్ని నువ్వులు, కొన్ని శనగలు, ఇలా అన్నీ కలిపి 13 ప్యాకెట్లు తయారు చేసుకోండి. శనగలు 13 ప్యాకెట్లు, మినుములు 13 ప్యాకెట్లు, శివలింగాలు 13, రుద్రవత్తులు 13, విభూతి ఉండలు 13, కర్చీఫ్స్ లేదా సెల్లాలు 13, పత్రి లేదా బిల్వ దళం ఉంటే 13, పువ్వులు 13, 1 రూపీ కాయిన్స్ కూడా 13 తీసుకోవాలి. పసుపు కుంకుమ ప్యాకెట్స్ 13, ప్లేట్స్ లేదా బుట్టలు కూడా 13. ఇలా ఈ వస్తువులన్నీ 13 13 ప్యాకెట్లుగా తీసుకొని డైరెక్ట్గా నోముకోకుండా ఒక ప్లేట్లో కానీ బుట్టలో గిన్నెలో అలా పెట్టి నోముకోవాలి. వీటిలో ఒకటి మాత్రం మనం ఖచ్చితంగా ఉంచుకొని మిగిలినవి పనిచేసుకోవాలి. సో ఇవండి శివముష్టి నోముకి కావాల్సిన వస్తువులు. ఈ సంక్రాంతి పండగకి శివముష్టి నోముని ఎవరెవరు నోముకుంటున్నారో నాకు కమెంట్ బాక్స్లో చెప్పేయండి. ఈ వీడియో కనుక యూస్ఫుల్ అనిపిస్తే వేరే వాళ్ళకు షేర్ చేయండి. అండ్ సంక్రాంతి నోముల గురించి చాలా చాలా వీడియోస్ నా ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేసేయండి. Thank you for watching.